నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున
ప్రియుడవు నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీవే అనాది దేవాపుత్రుడవు, నీవే అనాది దేవాపుత్రుడవు, నీవే లోకమెల్ల నేర్పుగా చేసితివి.
నీవే లోకమెల్లనే పూగ చేసితివి. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. పరమందు నీకుండు పరమభాగ్యంబులు, పరమందు నీకుండు పరమభాగ్యంబులు, నరకాయుతుడనైన నా కొరకు విడచితివి, నరకాయుతుడనైన నా కొరకు విడచితివి. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీవే నన్ను నీవే నన్ను బ్రోవనెరుగనించి, నీ ఒలక మోసితివి నీ నల్ల సిలువపై, నీ ఒలక మోసితివి నీ నల్ల సిలువపై. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నేనెవరి ప్రేమింతు నీ కంటే లోకమున, నేనెవరి ప్రేమింతు నీ కంటే లోకమున, నేనెప్పుడు మరువాను నీ ప్రేమ నాకర్త, నేనెప్పుడు మరువాను నీ ప్రేమ నాకర్త. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు.
నీ సేవనే కోరి నిన్నే ప్రీతి పరతు, నీ సేవనే కోరి నిన్నే ప్రీతి పరతు, నీ సేవకుడనైనా నేనెట్లు నిన్ను విడతు, నీ సేవకుడనైనా నేనెట్లు నిన్ను విడతు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. సకలంబు నేలేడి చక్కని రాజు, సకలంబు నేలేడి చక్కని రాజు, సకలాధికారంబు చక్కగా చేయుదు, సకలాధికారంబు చక్కగా చేయుదవు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీ సేవకులనెల్ల నేర్పుగా నేలెదవు, నీ సేవకులనెల్ల నేర్పుగా నేలెదవు, నీ సేవకులు పొంద నిత్య సహాయము, నీ సేవకులు పొంద నిత్య సహాయము. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు. నీవే అనాది దేవాపుత్రుండవు, నీవే అనాది దేవాపుత్రుండవు, నీవే లోకమెల్ల నేర్పుగా చేసితివి, నీవే లోకమెల్ల నేర్పుగా చేసితివి. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యుడయుడవు.
నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా హృదయుడవు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మరొకసారి మరొక నూతన దినం దేవుడు మనకు అనుగ్రహించిన తరుణం దేవునికి స్తుతులు చెల్లిస్తూ ప్రేమతో మిమ్మను స్వాగతిస్తున్నాను. రండి, ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానంలో దినదినము ధ్యానం చేయడం మన ఆత్మీయ జీవితానికి అవసరము, ఆవశ్యకం. దేవుని వాక్య వెలుగులో మన జీవితాన్ని సరిపోల్చుకుని సవరించుకోవడానికి దేవుడు అనుగ్రహించిన సదవకాశం. దేవుని ప్రేరణ చొప్పున ఏర్పాటు చేయబడిన ఈ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాలు క్రమం తప్పకుండా వీక్షిస్తున్న మీ అందరి జీవితాల్లో దేవుడు మార్గదర్శిగా ఉండి నడిపిస్తున్నాడని భావిస్తూ, విశ్వసిస్తూ, అదే విశ్వాసంలో మనం కొనసాగాలని కోరుకుంటూ ప్రేమతో మరొకసారి మిమ్మల్ని ఈ కార్యక్రమానికి స్వాగతిస్తున్నాం. రండి, అందరం కలిసి ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుని వాక్యపు అనుభవాల మధ్య మన జీవితాన్ని కొనసాగింపచేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ నీ లేఖనానుసారమైన రీతిగా మమ్మల్ని నడిపించుటకు మీరు చేస్తున్న ఉపదేశాలు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. ఆనాటి దావీదు భక్తుని జీవిత అనుభవాల్లోంచి కొన్ని మాకు విశ్లేషిస్తున్నారు, విశదపరుస్తున్నారు. ప్రభా, స్తుతులు చెల్లిస్తూ కవితా రూపములో ఆయన వివరించిన వర్ణన నేటి వైజ్ఞాన శాస్త్రానికి ఒక కొలబద్దగా కనిపిస్తుంది కనుక, ఒక చుక్కానిగా కనిపిస్తుంది కనుక, ప్రభా, ఆశ్చర్య అనుభవాల మధ్య మీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా మీరే మాకు విశ్లేషించి విశ్లేషించమని, విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పద్దెనిమిదవ కీర్తన పదకొండవ వచనం చదువుదాం. గుడారం వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపచేసెను, జలాంధకారం జలాంధకారమును ఆకాశ మేఘములు తనకు మాటుగా చేసుకొనెను. ఏడవ వచనం మొదలుకొని పదిహేడవ వచనం వరకు దేవుని యొక్క స్పందన మనకు కనిపిస్తుంది. అనగా భక్తుని జీవితంలో కలిగిన వివిధ అనుభవాలను ఆ క్లిష్ట స్థితిలో, కష్ట స్థితిలో ఆ భక్తుడు దేవునికి ప్రార్థించిన ఆ ప్రార్థన అనుభవాన్ని, దానికి ప్రతిగా దేవుని యొక్క స్పందనను మనము ఈ వాక్య భాగాల్లో జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాము. ముఖ్యంగా ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది వచనాలు ఈ పరంపరలో మనము ఆ ముందు వచనాలు కొంత వివరంగా మనం ధ్యానం చేసాం. ఆ మిగతా వివరాలు, మిగతా వచనాలు దాదాపుగా వాటికి సంబంధించినవే కాబట్టి అంత సమయం దీని కొరకు వెచ్చించడం అవసరం లేదని భావిస్తూ కొన్ని వచనాలు మరి ఈనాటు మనం ముగించడానికి ప్రయత్నం చేద్దాం. గుడారం వలె అంధకారం తన చుట్టూ వ్యాపింపచేసెను. నేను నిన్న దినం చెప్పాను, వెలుగు ఉంటే ఆ వెలుగు చుట్టూ చీకటి ఉంటుంది. ఆ చీకటి వెలుగులోనికి రాదు. యేసుప్రభువారు స్వయంగా యోహాను సువార్తలో చాలా స్పష్టంగా చెప్తాడు, వెలుగు లోకంలోనికి వచ్చింది కానీ చీకటి దాన్ని గ్రహించకుండెను. అలాగే చీకటి సంబంధమైన మనుషులు వెలుగును వెంబడించలేదు, ఎందుకంటే తమ క్రియలు చెడ్డపోయినందున జనులు చీకటిని ప్రేమించిరి, వెలుగును ద్వేషించిరి. అలాగే యోహాను సువార్తలు అంటాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అంట. సో ఈ సూచనలన్నీ కూడా మనకు యోహాను సువార్తలో చాలా స్పష్టంగా తెలియజేస్తాడు. వాటన్నిటి నేపథ్యంలో he is the light, is the light and the world is in the in the shadow. ఆయన ఉన్న చోట వెలుగుంటుంది, ఆయన వెనుక చీకటి ఉంటుంది. నేను చాలాసార్లు ఆలయంలో చెప్తుంటాను, వెలుగైన దేవుడు నా మీద ప్రసరిస్తుంటే, వెలుగైన దేవుడు నా మీద ప్రకాశిస్తుంటే నా నీడ నా వెనక ఉంటుంది, అనగా చీకటి నా వెనకే ఉంటుంది. నేను వేసే ప్రతి అడుగు వెలుగుకు అనుకూలంగా, వెలుగుకు అభిముఖంగా నేను వేస్తూ ఉంటే చీకటి నన్ను వెంబడిస్తుంది తప్ప నా నన్ను క్రాస్ చేయదు. నేను నిలబడితే చీకటి కూడా అక్కడ నిలబడిపోతుంది. నేను అలా కాకుండా వెనక్కి తిరిగాను అనుకోండి, నేను వేసే ప్రతి అడుగు చీకటిలో పడుతుంటుంది. వెలుగు నా మీదే ఉంటుంది కానీ నా అడుగులు మాత్రం చీకట్లో ఉంటాయి. సో చీకటి వెలుగున్న చోటనే చీకటి ఉంటుంది, వెలుగు వెలుగున్న చోట మన నీడ మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. కాబట్టి వెలుగుంటే చీకటి యొక్క అర్థం తెలుస్తుంది. అందుకే వెలుగు నీడలు అంటారు, కష్ట సుఖాలు అంటారు, రాత్రి పగలు అంటారు. సో ఒకటి ఉంటే మరొక దాని యొక్క విలువ తెలుస్తుంది. చీకటి ఉంటేనే కదండి వెలుగు యొక్క విలువ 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 తెలిసింది. చీకటి ఉంటేనే వెలుగు విలువ విలువ తెలుస్తుంది.
సో రాత్రి కాగానే చీకటి పడుతుంది, మనం లైట్ వేసుకుంటాం. లైట్ రాలేదనుకోండి, లైట్ లేదనుకోండి, ఆ రాత్రి చీకటి ఎంత భయంకరంగా ఉంటుంది. We need a light. We love for light. We long for light. That's the nature. So also వెలుగైన దేవుడు, వెలుగైన దేవుడు మన జీవితాలు వెలిగించడానికి వచ్చాడు. ఆయన మన జీవితాలు వెలిగించడానికి వచ్చాడు. ఏ రీతికైతే ఈ లోకంలో మనం చీకట్లో నివసించలేమో, నివసించడానికి ఇష్టపడమో, చీకట్లో ఏ ప్రాణి కూడా బ్రతకదు. అందుకే దేవుడు ఆది యందే వెలుగును కలుగచేశాడు ఆయన. Because nothing exist in in darkness, nothing exist in darkness. మనిషి మాత్రమే కాదండి, జంతువులు కానీ, పక్షులు కానీ, ఈవెన్ వృక్షాలు కానీ చీకట్లో బ్రతకవు, చీకట్లో బ్రతకవు. ఒక చెట్టు కొమ్మను తీసుకుని వచ్చి దాని మీద ఒక ఒక ఏదైనా పాత్రను మూతగా వేసి ఒక నాలుగు రోజుల తర్వాత చూడండి, మొత్తం వాడిపోయి ఉంటుంది. ఆ వెలుగు, ఆ సూర్యప్రకాశం, సూర్యరశ్మి దాని మీద పడకపోవడం వల్ల. కాబట్టి వెలుగు అనేది చాలా ముఖ్యం. అందుకే గుడారం వలె అంధకారం తన చుట్టూ వ్యాపింప చేసిన జలాంధకారములు ఆకాశ మేఘం తన మాటుగా చేసుకును. ఆయన సన్నిధి కాంతిలో నుంచి, ఆయన సన్నిధి కాంతిలో నుంచి, అనగా ఈ చీకటి జలాంధకారములు లేకపోతే అంధకారము వీటన్నిటిలోంచి ఆయన సన్నిధి కాంతి, కాంతి ప్రకాశం, ఆయన సన్నిధి కాంతి ప్రకాశం. ఆ సన్నిధి కాంతి గురించి మాట్లాడుతూ ఆయన సన్నిధి కాంతి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను, దాటిపోయెను. It comes out out. సంఖ్యాకాండంలో దేవుడు మోషే ద్వారా అహరోనుకు చెప్పిస్తాడు, అహరోను అహరోను నువ్వు ఇలా ప్రజలను దీవించాలి అని చెప్తాడు. ఇలా అనగా ఒక ఆరోనిక్ బెనడిక్షన్ అంటారు. ఆరోనిక్ బెనడిక్షన్ అంటే దేవుడు స్వయంగా స్వయంగా మోషేకు చెప్పి మోషే ద్వారా అహరోను చెప్తాడు, నీవు ప్రజలను ఇలా దీవించాలి. ఆ బెనడిక్షన్, ఆ ఆశీర్వాద వచనాలు ఆనాడు అహరోనుకు దేవుడే స్వయంగా చెప్పాడు ఏమని దీవించాలన్న దానికి సంఖ్యాకాండం ఒకసారి చూడండి, ఆరవ అధ్యాయం ఇరవై రెండు నుంచి చదువుతాను. ఈ లిటర్జికల్ చర్చెస్లో ఇది ఒక పాటగా ఈ వాక్య భాగాన్ని పాడుతూ ఉంటారు. యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగనుము, మీరు ఇశ్రాయేలును ఇలాగు దీవించవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగునుగాక. ఆరోను ఆరోను ఇలా దీవించాలయ్యా అంటూ మోషే ద్వారా దేవుడు సెలవిస్తాడు.
నీ సన్నిధి కాంతి మా మీద ఉదయించునుగాక. అలాగే నీ సన్నిధిని ప్రకాశింపచేసి నన్ను కరుణించునుగాక, నిన్ను కరుణించునుగాక. సో చీకటిలో ఉన్న ఆ అనుభవాల మధ్య, దైవ వ్యతిరేక అనుభవాల మధ్య కొనసాగుతున్న ప్రజానీకానికి దావీదు భక్తుని ద్వారా ఇస్తున్న ఒక సందేశం ఏంటంటే, ఆయన సన్నిధి కాంతిలోంచి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులు దాటిపోయెను. అనగా when God returns, when God returns to rescue his own, తన వారిని కాపాడటానికి దేవుడు తిరిగి వచ్చినప్పుడు ఆ మేఘాల్లోంచి, ఆ గాఢాంధకార మేఘాల్లోంచి వెలుగు కిరణాలు ప్రసరింపనట్లుగా దేవుని దేవుని అరుణోదయం, దేవుని ఉదయం ఆ రీతిగా ఉంటుంది అనే మాట. అలాగే పదమూడవ వచనం, యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, సర్వోన్నతుడు తన ఉరుముల ధ్వని పుట్టించెను, వడగండ్లను మండుచున్న నిప్పులు రాలెను. ఈ మధ్య కాలంలోనే ఒక రాత్రి వేళ వర్షం పడింది కదండి, భయంకరమైన ఉరుములు, మెరుపులు. నేను పడుకున్న ఆ కిటికీ దగ్గర ఆ మెరుపుల ఆ మెరుపుల వెలుగునకు ఇంట్లోపల కూడా ఆ గదంతా కూడా వెలుగొచ్చింది. అటువంటి భయంకరమైన, who can stop the thunders, who can stop the thunders? ఆకాశంలో జరిగే ఆ వివిధ రకాలైన స్పందనలు ఎవరు ఆపగలరు చెప్పండి? ఏ నరుడు ఆపగలడు? ఏ సృష్టి ఆపగలదు? సో దేవుడు తన వారిని, తన బిడ్డలను కాపాడటానికి వస్తున్నప్పుడు ఆకాశంలో కూడా కద కదలికలు. నేను మొదట చెప్పాను భూమి కంపించిందని. భూమి మాత్రమే కాదండి, ఆకాశంలో కూడా కదలికలు వస్తాయి. When God comes to rescue his own people. చాలా స్పష్టంగా చెప్తున్న మాట. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, సర్వోన్నతుడు ఉరుముల ధ్వని పుట్టించెను, వడగండ్లు మండుచున్న నిప్పులు రాలెను. ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెద చెదరగొట్టెను, మెరుపులు మెండుగా మెరిపించి వాడు ఓడగొట్టెను. What a beautiful explanation. When God's returns, మన జీవితాల్లో కూడా ఇవన్నీ కూడా దావీదు యొక్క వర్ణనలు, కానీ మన జీవితాల్లో దేవుని తృణీకరించినప్పుడు జరగబోయే వాస్తవాలు. ప్రకటన గ్రంథంలో ఆయన ప్రత్యక్షత గురించి చెప్పబడ్డ విషయాలు. సిద్ధపడి ఉండకపోతే, మెలకువగా ఉండకపోతే, ఆయన అంగీకరించకపోతే, సమయం ఉన్నప్పుడే ఆయన్ను అనుసరించకపోతే, కాలయాపన చేసినట్లయితే, రేపు ఆమరునాడు అనుకుంటూ కాలాన్ని వృధాపరుస్తూ పోయినట్లయితే ఒకనాడు రేపు అనేది మన జీవితంలో ఉండకపోవచ్చు. సమయం ఉండగానే దేవుని ఉగ్రత మన మీదకి రాకముందే. ఆనాడు దావీదు తన శత్రువుల గురించి మాట్లాడాడు, కానీ అదే వాస్తవం దేవుని వ్యతిరేకించినప్పుడు మనము దేవునికి శత్రువులుగా మార్చబడతాం. సో ఆ దైవ వ్యతిరేకుల మీదకి వచ్చే దేవుని ఉగ్రత దావీదు ద్వారా మనకు తెలియచేయబడుతుంది. మనకు హెచ్చరికలు, మనకు సూచనలు, మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుని ఒకసారి పరిశీలన చేసుకోవాలి. నేను వెలుగులో ఉన్నానా, చీకట్లో ఉన్నానా? ఆయన సన్నిధి కాంతి ఆ మేఘాల చాటు నుంచి ప్రసరించినప్పుడు, ఆ ప్రకాశించినప్పుడు, ఆ వెలుగుకు నేను సమర్పించుకొని వెలుగులో నడిచినప్పుడు లోకానికి వెలుగైన దేవుడు నన్ను వెలిగించి నీవు లోకానికి వెలుగు అంటాడు. వెలుగైన దేవుని చేత వెలిగించబడి వెలుగు దివ్వెలుగా కొనసాగినప్పుడు ఆ అద్భుతమైన అనుభవం మాటలతో వర్ణించలేము. He returns, he comes again, he comes again. No one can escape and no one can stop him when his time comes. మొన్న కూడా చెప్పాను కదండి, గాడ్ వెయిట్స్. సో ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే మనకు అవకాశం ఇస్తున్నట్టుగా లెక్క. ఆయన ఆలస్యం చేస్తున్నాడు అంటే మనకు అవకాశం ఇస్తున్నట్టు లెక్క, అంతే తప్ప ఆయన అలసత్వం కాదు, లేకపోతే ఆయన ఆ నిస్సహాయత కాదు. He's waiting and giving us an opportunity for us, for our repentance. కానీ when he starts, when he begins, ఒకసారి ఆయన మూమెంట్ స్టార్ట్ అయిందంటే అప్పుడు ఏ నరుడు కూడా తప్పించుకోలేడు. ఇది వాస్తవం. దావీదు కవితా రూపంలో చెప్పాడు. మనకు అది ఒక జరగబోయే చరిత్ర కాబట్టి సిద్ధపడి ఉండాలని ప్రభు పేరిట ఈ వాక్యపు నేపథ్యంలో తెలియచేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ నీ వాక్యం ద్వారా మమ్మల్ని సిద్ధపరుస్తున్నారు, హెచ్చరికిస్తున్నారు. ప్రభా, స్తుతులు చెల్లిస్తూ నీ లేఖన సారాంశాన్ని అర్థం చేసుకుని అన్వయించుకుని అనుసరించుటకు మీ కృప దయచేయమని, సిద్ధపడి ఉండగలిగిన ఆ సిద్ధపాటు మా అందరికీ దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం వింట బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుని దీవించును గాక.